మేనిఫెస్టివల్ బాగలేదు అంటానికి ఏ సాకు లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టివల్ కేంద్ర గవర్నమెంట్ కూడా ఒప్పుకొని ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టివల్ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టివల్ రిలీజ్ చేస్తే దానికి సంబంధించిన కేంద్ర అధికారులే వద్దని చెప్పి ఇస్తున్న మేనిఫెస్టోలు తీసుకోకుండా కూడా ఆయన చేతులు కట్టుకొని నించొని మాట్లాడారు.
హ్మ్. ఆ!
Pawan Kalyan గారి చేతి కూడా ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
హ్మ్.
బీజేపీ లీడర్స్ ఎందుకు పట్టుకోలేదు అంటే మేనిఫెస్టోలో ఏది నిజం?
హ్మ్.
మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో నిజమా, నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రిలీజ్ చేసింది నిజమా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఆ!
కేంద్ర గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధుల్ని దుర్యోగ దుర్వినియోగం చేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
హ్మ్. ఆ!
కేంద్రం నుంచి వచ్చిన ప్రతి నిధులు కూడా జగన్మోహన్ రెడ్డి సద్వినియోగం చేశాడు కానీ దుర్వినియోగం చేయలే.
ఆ! హ్మ్. ఆ!
ప్లస్ ఒక ఆడపిల్లకి పదిహేను వందలు ఇస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎంతమంది ఉంటే అంతమంది ఆడపిల్లలకి పదిహేను వందలు చొప్పున నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇస్తే ఎంత బడ్జెట్ కావాలి? ఆంధ్ర రాష్ట్రం ఆదాయం ఎంత?
హ్మ్.
ప్లస్ అది కాకుండా విద్యా దీవెన, విద్యా దీవెన అనేది అర్హులు ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు. అర్హులు ప్రతి ఒక్కరికి ఇస్తాను కూడా పదిహేను వేల రూపాయలు కూడా ఆ ఒంటరి మహిళలది ఎంతమంది ఉంటే అంతమంది ఒంటరి మహిళలకి ఇస్తానన్నాడు.
హ్మ్.
ఆ విధంగా కేంద్ర అధికారాలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది అనుకుంటే కూడా ఈయన ఇచ్చే నిధులు సరిపోవు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలు పక్కాగా జనరేటెడ్గా ఉంది. నారా చంద్రబాబు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలు వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన మేనిఫెస్టోలుగా ఉంది కానీ ప్రజలకు సంబంధించిన మేనిఫెస్టోలుగా లేదు. ఉచిత బస్సు, ఉచిత బస్సు అంటే ఏంటండి? తెలియకుండా పాయిజన్. అది ఏ విధంగా ఖర్చు అవుద్దో కూడా లెక్కలు చెప్పలేరు. ప్లస్ ఉచిత బస్సు జిల్లాకి ఇస్తారా, రాష్ట్రం బోర్డర్ వరకు ఇస్తారా? ఉన్న కేరళలో పెట్టారు, తెలంగాణలో పెట్టారు, ఎంతవరకు అమల్లో ఉంది?
హ్మ్.
చెప్పంగానే కాదండి, ఇచ్చే పథకం ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నట్టుగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమలు చేస్తేనే దానికి ఒక సార్థకత ఉంటుంది. మన పాస్ట్ మన మన ఫ్యాన్ మన మేనిఫెస్టోలు ఏంటనేది పబ్లిక్కి తెలుసు. ఇచ్చిన మాట నిర్ణయించిన సమయానికి సమయపూర్వకంగా పూర్తి చేశారు. చిన్న తొన్న తప్పులు అనేవి ఎక్కడైనా ఉంటాయి సార్. అవన్నీ క్లియర్ చేసి ఎదరికెళ్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలు కరెక్ట్ అని ఎవరు వాదిస్తున్నారు చెప్పండి? ఎవరు మేనిఫెస్టో చెప్తున్నారు? పగిలిన అద్దంలాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు?
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అనేది కన్ఫర్మ్ సార్. నా అంచనా ప్రకారం తొంభై ఐదు సీట్ల నుంచి నూట పదిహేను సీట్ల వరకు వాళ్ళ అధికారంలోకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి.
రైట్, thank you అన్న. సాంగ్ వారి
అవునండి, ఆయన ప్రొఫెషనలే సినిమా యాక్టర్.
ఆ!
సినిమా యాక్టర్ అంటే ఏంటి? అందరిని ఎంటర్టైన్మెంట్ చేయడం. అలాగే ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఆయనకి రాజకీయం అనేది పూర్తిగా రాజకీయం అనేది తెలియదు. ఆయన ఏంటంటే ఒక పెయిడ్ ఆర్టిస్ట్గా అలాగే ప్యాకేజ్ ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు దగ్గర అయ్యి ఇవి చేస్తున్నారు.
అసలు ఆయన చేసే వాళ్ళు మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు జనాల్లో ఎలా వెళ్ళిపోయిందంటే ఒకటి ఒకటి Pawan Kalyan గారు అంటే ఆయన చెప్పేది ఆయనకే అర్థం కాదు, అసలు ఎవరికి ఎవరికి అర్థం కాదు, ఆయన చెప్పేది ఆయనకే అర్థం కాదని ఏదో చెప్తారు. ఇప్పుడు చెప్పింది మళ్ళీ ఇంకోటి చెప్తారు. కాసేపు కృష్ణా జిల్లాలో పుట్టానంటారు, కాసేపు గుడివాడలో పెరిగానంటారు, కాసేపు గుంటూరు అంటారు, కాసేపు చీరాల అంటారు. ఆయన ఏం మాట్లాడతారు ఆయనకి తెలియదండి. అసలు ఆ Pawan Kalyan గారిని రాజకీయంలోకి ఎవరు ఆయన మాటలు కానీ ఆయన చేష్టలు కానీ ఎవరు అంతగా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలు కూడా తెలుగులో వాళ్ళే.
Hello A P bye bye Y C P అనే నినాదాన్ని బాగా భారీ ఎత్తున తీసుకెళ్తారు కదా ప్రజల్లోకి.
అదే అండి, అంటే వాళ్ళు ఇంకేం చేయలేరండి జనా. ఇప్పుడు రాజకీయం అంటే నాయకుడు అంటే ఏం చెప్పాలంటే మేము ఇది చేస్తాము, అలా అభివృద్ధి చేస్తాము, ఈ సంక్షేమం చేస్తాము, ఈ పథకాలు పెడతాము అని చెప్పాలి. ఆ ఏమి చెప్పని వాళ్ళు, ఆ ఏం చేయని వాళ్ళు వాళ్ళు సక్సెస్ అవ్వలేదు కదండి. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డికి అంత సక్సెస్ అవ్వలేదు వాళ్ళు. ఇంకేదో ఒకటి ఏంటంటే బురద బురద జల్లటం కార్యక్రమంగా పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకా అదే అదే పని మీద ఉంటారు వాళ్ళు. అది
మొన్న ఏదైతే వాళ్ళ సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో రిలీజ్ రిలీజ్ అయిందో Pawan Kalyan గారు మరియు చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు. టీ మన బీజేపీ నుంచి ఒక ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వ్యక్తి నాకు వద్దు అని అన్నాడు. మరి దీన్ని ఎలా చూస్తారు?
అదేనండి, అంటే వాళ్ళు బీజేపీ బీజేపీ కేంద్రంలో ఉంది, ఆ బీజేపీకి కూడా తెలిసిపోయింది అంటే మనం ఎంతవరకు సక్సెస్గా ఎంతవరకు చేయగలమా ఈ మేనిఫెస్టో అని వాళ్ళకి అర్థమైపోయింది. కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి తెలుసు కదా ఏం చేయగలం, ఏం చే ఏం పాసిబుల్ ఏం పాసిబుల్. వీళ్ళు ఏంటంటే ఏదో మన Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు ఏదో మేనిఫెస్టో ఇచ్చేసి బురద జల్లేసి ఏదో జనాలు మభ్య పెట్టేసి అన్నీ పెట్టేశారు. అది సాధ్యం కాని పనులని బీజేపీ కూడా తెలుసు. ఒకవేళ బీజేపీ గారు బీజేపీ మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ వాళ్ళ వాళ్ళ కేంద్ర ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఆయన ఆ నాయకుడు తీసుకోలేదండి పాంప్లెట్. వాళ్ళకు అర్థమైపోయింది. అందుకే మోడీ గారు చెప్పేశారు ఆల్రెడీ. మా మా ఫోటో కూడా చూసారా మేనిఫెస్టోలో, బీజేపీ ఫోటో ఒకటి కూడా మోడీ గారి ఫోటో లేదు అంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఇవన్నీ షోప్ బిల్డప్ షోప్ తప్ప ఏముండదని.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు? ఎంపీ సీట్లు ఎన్ని గెలిచే అవకాశం ఉంది?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు మేము కాన్ఫిడెంట్గా చెప్తున్నాము వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తుందండి. ఏదో అటు ఇటు మన కొంచెం అటు ఇటు అయినా ఒక రెండు మూడు సీట్లు కోల్పోయినా వన్ సెవెంటీ వన్ సెవెంటీకి అయితే one seventy two one seventy above ఉంటామండి. ఇంకా ఎంపీ సీట్లు అంటారా ఇరవై ఐదుకి ఇరవై ఐదుకి ఎలాగైనా ఇరవై పైన పైచులకే ఇరవై సీట్లు దాకా వస్తాయండి.
కాబోయే సీఎం
కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే జ ప్రజలు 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 ఏంటంటే ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ తేదీ వస్తుందా, మా జ మా నాయకుడిని ఎప్పుడు మేము ఎన్నుకుంటామా అని అందరు ఆకాంక్షగా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం అవుతారండి.
Thank you అన్న.
Thank you.
Jaganmohan Reddy గారు సీఎం ఎందుకు కావాలంటే మేము ఉదాహరణ మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మాకు ముస్లిమ్స్ ఓట్లు అన్నీ కానీ ఏదైనా సరే మాకు మంచి చేశారండి. ఇప్పుడు ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి ఆ టైంలో ముస్లిమ్స్ అందరూ చదువుకున్నారు, అన్నీ మంచి జరిగింది. అలాగే ఇప్పుడు జగనన్న కూడా ఏమేమి పథకాలు అయితే చెప్పాడో ఆ పథకాలన్నీ అమలు చేశారు. అందుకనే ఇప్పుడు దాకా ఏ సీఎం కూడా నా వల్ల మీకు మంచి జరిగితే ఓటేయండి అని చెప్పిన మగాడు అవ్వలేడు. అదొక జగనన్నకే అది. ఎందుకంటే పథకాలన్నీ అమలు చేశాడు. ఆ పథకాల్ని మళ్ళీ ఇప్పుడు డబల్ చేసి ఇచ్చాడు. వాళ్ళలాగా వీళ్ళలాగా మాటలు చెప్పి నేను నాలుగు నలుగురుంటే ఇంట్లో నలుగురికి ఇచ్చేస్తాను అమ్మఒడి ఎలా ఇస్తాడు? ఇప్పుడు అదే మాట చంద్రబాబు జగన్ అడిగాడు, ఒక్కొక్కళ్ళకి అమ్మఒడి ఇస్తున్నావు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తున్నావు, అన్నీ తాకట్టు పెట్టి ఇస్తున్నావు అని. మరి వీళ్ళందరూ నలుగురుంటే ఐదుగురుంటే ఇస్తానన్నాడు, వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు? ఎవరికైనా ఒక్కళ్ళకైనా ముస్లిమ్స్కి ఇచ్చి చేశారు. ఇప్పుడు బీజేపీతో కలిశారు, వెళ్ళి వాళ్ళన్నీ ఏం చేశారు, మాకు ఇప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం అన్నీ అన్నారు. ఇవన్నీ ఏం జగనన్న చెప్పలేదు. మంచి జరిగితే నా వల్ల మీకు ఓటేయండి అన్నారు. అలా చెప్పిన ఒక్క సీఎం ఎవడైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. అందుకే మళ్ళీ మేము ఆయన్నే గెలిపిస్తాం. ఆయనకి ఇప్పుడు భారీ మెజారిటీతో గెలిపించి మేము జగనన్నని మళ్ళీ సీఎంగా చేస్తాం. ఇప్పుడు మా వెల్లంపల్లి గారు వచ్చారు. వెల్లంపల్లి గారు కూడా ఏంటి ఆల్రెడీ గుంటూరులో చేశారు, అభివృద్ధి అక్కడ చేశారు, మళ్ళీ ఇటు వచ్చారు. కంపల్సరీగా మేము గెలిపిస్తాం. కేశినేని నాని గారిని కూడా గెలిపిస్తాం. జగనన్నని భారీ మెజారిటీతో గెలిపించుకొని మా మైనార్టీలందరూ జగనన్నకి అండగా సపోర్ట్గా ఉంటామని తప్పకుండా నిరూపిస్తాం. జై జగన్, జై జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నట్టుగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమలు చేస్తేనే దానికి ఒక సార్థకత ఉంటుంది. మన పాస్ట్ మన మన ప్రాంత మన మేనిఫెస్టోలు ఏంటనేది పబ్లిక్కి తెలుసు. ఇచ్చిన మాట నిర్ణయించిన సమయానికి సమయపూర్వకంగా పూర్తి చేశారు. చిన్న తొన్న తప్పులు అనేవి ఎక్కడైనా ఉంటాయి సార్. అవన్నీ క్లియర్ చేసి ఎదరికెళ్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలు కరెక్ట్ అని ఎవరు వాదిస్తున్నారు చెప్పండి? ఎవరు మేనిఫెస్టో చెప్తున్నారు? పగిలిన అద్దంలాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు?
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అనేది కన్ఫర్మ్ సార్. నా అంచనా ప్రకారం తొంభై ఐదు సీట్ల నుంచి నూట పదిహేను సీట్ల వరకు వాళ్ళ అధికారంలోకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి.
రైట్, thank you అన్న.